కాంగ్రెస్ మోసం, చిత్తశుద్ధి ఉంటే ఢిల్లీ వేదికగా కొట్లాడాలి, brs తరఫున మేము వస్తాం Harish Rao. ఇప్పుడు నువ్వు వచ్చేది ఎందుకు? ఆ కోర్టులో వేసిరు కదా పిటిషన్లు, అవి వాపస్ తీసుకోమని చెప్తే కానీ తీసుకోలే మీరు. బీసీ సంఘాలు వేడుకున్నాయి, తీసుకోర్రి, బీసీలకు వ్యతిరేకంగా పనిచేయకుర్రి అని చెప్పి చెప్పినా కానీ మీరు సైలెంట్గా కూర్చున్నారు. ఇప్పుడు ఇన్ని రోజులు మాట్లాడలే, ఇప్పుడు కోర్టు స్టే ఆర్డర్ ఇయ్యంగానే ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చి అంతా ఇక కాంగ్రెస్ దాన్ని బురద చల్లుతున్నారు. అంటే జనాలకు తెలియదు అనుకుంటుర్రా? దొంగలు వీళ్ళు. టెన్షన్, బస్ భవన్ ఆర్టీసీ ఛార్జీల పెంపుపై brs నిరసన, భారీగా చేరుకున్న పార్టీ శ్రేణులు బస్ భవన్ లోపలికి చొచ్చుకెళ్లే ప్రయత్నం అడ్డుకున్న పోలీసులు. ఎండీని కలిసేందుకు ఎమ్మెల్యేలకు అనుమతి. ఎండీని కలిసిర్రు, వీళ్ళేదో వినతి పత్రం ఇచ్చిర్రు. అప్పుడు ఆర్టీసీనే బొంద పెడుతందుకు ప్రయత్నం చేసిర్రు. ఇప్పుడేమో ఆర్టీసీ బస్ ఛార్జీల పెంపు గురించి నిరసనట. ఏం సబ్జెక్టు దొరకలే. మరి బస్సులు ఎట నడవాలి? ఇప్పుడు మహిళలకు ఉచితంగా ఫ్రీగా బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించింది ప్రభుత్వం. దాంతోపాటు కనీసం డీజిల్ ఖర్చులు అవన్నీ వెళ్ళాలి కదా, అవి కూడా వెళ్ళాలి కదా. సరే కుటుంబంలో ఎంత అంటే డబల్ అయితే పెంచకుండా పోలేగా, కొంత పెంచిర్రు. ఆ కొంత పెంచిన దానికి వీళ్ళు అల్లకల్లోలం చేస్తారు. మరి ఎట్లా నడవాలి వ్యవస్థ? వ్యవస్థ నడవాలంటే కొంత కొంత పెంచాలి, కొంత ఫ్రీగా ఇచ్చినప్పుడు కొంత పెంచాలి, పెంచినప్పుడే సమానం అవుతుంది. ఏదో కొంత ప్రభుత్వం భరించినా కొంత ప్రజల మీద భారం పడ్డా మిగతా వాళ్ళకైతే ఆడవాళ్ళకైతే ఫ్రీగా బస్ సౌకర్యం అయితే ఉన్నది కదా, దాని గురించి ఎందుకు ఆలోచన చేయరు? ఇటు టికెట్లు పెంచొద్దు, రేట్లు పెంచొద్దు, అటు మహిళలకు ఫ్రీగా ఇవ్వాలి. ఓసారేమో ఫ్రీగా ఇచ్చిర్రు, వాళ్ళు ఆటలు ఆడుకుంటుర్రు, అందులో డిస్కోలు వేస్తుర్రు, డ్యాన్సులు వేస్తుర్రు అని మాట్లాడుతున్నారు. అసోంటప్పుడు నీకెందుకు మరి ఆర్టీసీ గురించి, వాళ్ళ గురించి? మీరే ప్రైవేటీకరణ చేద్దామని చూసిర్రు, ఆర్టీసీ ఆస్తులు తాకట్టు పెట్టిర్రు. ఎవరికి ఇచ్చిర్రో ఇప్పుడు ఇంట్లో ఉన్న ఆయనకు ఒక ఆయనకి ఇచ్చిర్రు లీజ్కు, 99 సంవత్సరాలకు లీజ్కి ఇచ్చిర్రు ఆర్టీసీ ఆస్తులు. మరి ఎవరు ఏడి ఎట్లా ఇచ్చిర్రు అవన్నీ? అన్నీ దొంగ ప్రేమలు ఒలకపోస్తున్నది brs. ఆర్టీసీ క్రాస్ రోడ్స్ వద్ద brs శ్రేణుల్ని అడ్డుకుంటున్న పోలీసులు. brs చలో బస్ భవన్ ఉద్రిక్తం. సిటీ బస్సుల్లో ఛార్జీల పెంపునకు నిరసనగా కార్యక్రమం. ఆర్టీసీ బస్సులు ఆర్టీసీ క్రాస్ రోడ్డుకు ఆ పార్టీ నేతల కాలినడకల బస్ భవన్కు ఆర్టీసీ ఎండీకి వినతి పత్రం. బస్సుల రాకపోకలు అడ్డుకునేందుకు పార్టీ శ్రేణుల యత్నం, పలువురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. దేనికిది ఏమున్నది ఆడ? సిటీ బస్సులలో ఏం పెద్ద ఏమన్నా వందల వందల ఛార్జీలు పెంచిర్రా? మరి ఎట్లా నడవాలి వ్యవస్థ? వాళ్ళకి జీతాలు పెరగొద్దా? ఆర్టీసీ ఎంప్లాయీస్కి వాళ్ళకు జీతాలు పెరగాలి. వాళ్ళు ఎంతసేపటికి అదే తక్కువ జీతాలతో పనిచేయాలన్నా? brs వాళ్ళకి సిగ్గు ఉండాలి. ఆర్టీసీ ఆస్తులను కూడా ఏది లీజ్కి ఇచ్చిర్రు. దాంతోపాటు brs ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్టీసీని ప్రైవేటు పరం చేద్దామని చెప్పేసి ఆలోచన చేసిర్రు. ఆ ప్రభుత్వంలో తీసుకోమని వాళ్ళంటే అది ఎట్లా కుదురుతుంది కాదు, ఇది పోదు, అది నడవదు అని చెప్పేసి మొత్తం వాళ్ళని ఎట్లా అంటే పల్చగా పచ్చి పులుసుల పోసిత్తును కనుక తీసేసినాడు. ఆర్టీసీ ఎంప్లాయీస్ని అట్లా తీసేసిండు. ఇప్పుడు వీళ్ళు ఇంకా సిగ్గు లేకుండా ధర్నాలకు భవన్కు పోతాము, వినతి పత్రం ఇస్తాము. ఎందుకు వినతి పత్రం? మీరు చేసిన వాళ్ళని నమ్ముతారా? వీళ్ళంతా మీ కార్యకర్తలేనా? ప్రజల వాళ్ళని వస్తారా వీడికి? ఎవరు రారు.